ఓకే, యాక్టింగ్ ఏమైనా ట్రోలింగ్ అయ్యే విషయం ఉందా లేదా బాగానే పర్ఫార్మ్ చేశారు?
డైలాగ్స్ బాగా ట్రోల్ అవుతాయి.
ఓకే,
థియేటర్ లోనే ట్రోల్ చేశారు ఆల్రెడీ, సో అవుతాయి అంటే.
బట్ థియేటర్స్ కి ఫుట్ ఫాల్స్ చాలా ఎక్కువ వచ్చాయి కదా, బట్ సెకండ్ షోకి ఇవి ఏమైనా తగ్గుతాయా పెరుగుతాయి అనుకుంటున్నారా మీరు రిజల్ట్ బట్టి ఇప్పుడు చూసిన దాన్ని బట్టి?
ఇప్పుడు వీకెండ్స్ చూడొచ్చు జనాలు మేబీ, దాని తర్వాత అయితే ఆడే ఛాన్స్ ఉంటుంది నాకు తెలిసి.
ఓకే,
అంటే వీక్ డే వెళ్ళి చూసే అంత సినిమా కాదు. 2 అవర్స్ చాలా కష్టపడి కూర్చున్నా, థర్డ్ 1 అవర్ అయితే చాలా బాగుంది.
ఆ డివోషనల్ వైపు ఎక్కడైనా కనెక్ట్ చేశారా?
ఎండింగ్ లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఉంటుంది అంతే.
ఓకే.
ఆ ప్రభాస్ అన్న ఎలా అనిపించారు మేడం చూసినప్పుడు?
ప్రభాస్ గారిది చాలా హై పిక్చర్, చాలా బాగుంది. ఆయన ఎంట్రీ అండ్ ఆల్ చాలా బాగుంది.
ఆ హీరోయిన్ తో పెద్దోళ్ళందరికీ పెద్ద డైలాగ్ ఎలా అనిపించింది?
బాగుండే.
క్లైమాక్స్ ఎలా ఉంది మేడం? చాలా మంది ఏడిపించేశారని చెప్తున్నారు, మీరేం చెప్తారు?
క్లైమాక్స్ చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే చాలా బాగుంది. యాక్టింగ్ చాలా బాగా చేశారు విష్ణు గారు. క్లైమాక్స్ కోసం సినిమా చూడొచ్చు, బట్ 2 అవర్స్ అంటే కొంచెం కష్టమే. ఫస్ట్ 2 అవర్స్.
అంటే ఇప్పుడు మంచు విష్ణు యాక్టింగ్ కానీ విఎఫ్ఎక్స్ కానీ అవి ఎలా అనిపించాయి మేడం?
అన్ని మొత్తం సినిమా అంతా సీజీఐయే ఉంది. అంత ప్రాపర్ గా ఎడిటింగ్ చేసినట్టు కూడా అనిపించలేదు కొన్ని దగ్గర. గ్రాఫిక్స్ అండ్ ఆల్ అవి కొంచెం నీట్ గా ఉంటే బాగుండేది.
సో రుద్ర అని పిలిచినప్పుడు ప్రభాస్ అన్న వచ్చినప్పుడు మీకు ఎలా ఫీల్ ఎలా ఎంజాయ్ చేశారు?
గూస్ బంప్స్ వచ్చాయి నాకైతే, చాలా బాగుంది. చాలా గూస్ బంప్స్ వచ్చాయి. నేనేం ప్రభాస్ ఫ్యాన్ ని కాదు, బట్ మూవీలో అదొక పైన ఇంకా పీక్ సీన్ అది ఇంకా, సో బాగుంది.
అంటే మెయిన్ లీడింగ్ ప్రభాస్ అంటారా?
అలా అనను, ఆయనది కూడా 50% ఈక్వల్ గా ఇద్దరు బెటర్, 50-50% అన్న.
ఓవరాల్ గా కన్నప్ప గురించి మీరేం చెప్తారు?
Average cinema, 2.5 out of 5.
Okay, అంటే విష్ణు గారిది యాక్టింగ్ కొంచెం తగ్గింది అంటారు.
శివుడు, ఆ పరమశివుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. జై కన్నప్ప, 1000 కోట్లు.